హాయ్, నమస్తే, welcome to Pvj garden. ఈరోజు నేను కాకినాడ మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇదిగోండి, ఇది అపార్ట్మెంట్ అనమాట. ఇగో మా చెల్లి వాళ్ళదిని హౌసు. ఈరోజు నేను రాజమండ్రి వెళ్తున్నాము. సామాన్లు అవి అంటే బట్టలు, చీరలు ఏమున్నా అవి కొనడానికి అనేసి వెళ్తున్నాము. మీకు రాజమండ్రిలోని బట్టలు అవి తీయడం, ఏం కొంటున్నామో ఏటో అన్నీ నేను చూపిస్తాను అనమాట. ఇది కాకినాడ అపార్ట్మెంట్ అనమాట. ఇది ఇవాళ చూడండి, ఇది లిఫ్ట్ అనమాట. ఈ లిఫ్ట్లో నుంచి కిందకి దిగాలి, ఎందుకంటే మా చెల్లాలదిని ఫోర్త్లో ఉందన్నమాట. అందువల్ల లిఫ్ట్లో ఉన్నా. మళ్ళీ నేను రాజమండ్రి వెళ్ళాక మీకు తీసి చూపిస్తాను అండి.
గ్రీన్
సరిపోతుంది కానీ ఒక పని చేయాలి.
బనీన్ తీసి ఇచ్చాను, అది పెట్టుకోండి, వేసుకోండి బనీన్.
ఇటు చూడు, ఇటు చూడు,
అగ అత్త- అగ అక్కడ చూడు అమ్మ.
ఇగో video video. Hi Pinky, Pinky. ఇలా రా, ఇటు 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 అమ్మా, దా ఇలా రా,
అవును, బయట తీసుకున్నా సరిపోయింది అది.
రావాలి, ఇటు చూడు మరి.
ఎందుకంటే
అది దా పెట్టు, ఇటు పెట్టు, అలా కాదు ఇటే పెట్టాలి, అలా పెట్టు, పెట్టు. అమ్మ అమ్మకు పెడతావు కదా, అలా పెట్టు పెట్టు. ఆహా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వీళ్ళకి చెప్పు, హాయ్ అని చెప్పమ్మా.
ఏమో తర్వాత మళ్ళీ లూజ్ అయిపోతే. ఆ సినిమా బాగుందా? మళ్ళీ పూరియా?
ఇగో అండి రాజమండ్రి షాపింగ్లు ఇవన్నీని చూశారు కదా. ఇగో మీకు చూపిస్తున్నాను చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో. విజయనగరంలో ఎలాగుంటాయో రాజమండ్రిలో కూడా అలాగే ఉంటాయి. ప్రతి షాప్కి కూడా నెంబర్లు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క షాపు ఒక్కొక్క నెంబర్. మనకి నచ్చే దాంట్లోని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. శారీస్ ఉంటాయి, దుప్పట్లు ఉంటాయి, టవల్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి, బోల్డ్ ఉంటాయి అన్నమాట. ఇగో ఇది అంతా మేము వెళ్ళే షాప్ అండి ఇది రాజమండ్రిలోని. ఇగో ప్రతి షాపులు కూడా ఇంక ఇలాగే ఉంటాయండి. మనిషిని పిలుస్తారు ఊరిక రమ్మనమని, మా మా షాపుకి రండి, మా షాపుకి రండి అనేసి. అలాగే విజయనగరంలో కూడా అంతే అనుకోండి. ఇదిగోండి మేము వెళ్ళింది ఈ షాప్ అన్నమాట. ఇప్పుడు ఇగో మేము లోపలికి వెళ్తున్నాం ఈ షాప్ లోపలికి. ఇగోండి ఇగో చూడండి ఇప్పుడు లోపలికి వెళ్తాము. అలా ఒక్కసారి పైన బొమ్మలు అవి ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. ఆ బొమ్మలే సూపర్గా ఉన్నాయి. అట్లా అక్కడ సారీస్ చూడండి ఆ పైన. అగో చూడండి ఆ సారీస్ బాగున్నాయి కదండి. కలర్స్ అవిని గ్రీను, ఎల్లో, రెడ్, జరీ అంచులు సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇగో ఆ లోపటికి వెళ్తాం. చూడండి బెడ్షీట్లు ఇక్కడ కిందని బెడ్షీట్స్ అండి అనమాట. అక్కడ మేము ఏంటంటే దుప్పట్లు, నెక్స్ట్ ఏంటంటే టవల్స్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. అని శారీస్ మేము ఇక్కడ ఏం తీసుకోలేదు. చూశారు కదా బెడ్షీట్స్ ఎంత బాగున్నాయో. సిక్స్ బై సిక్స్ అనమాట అండి ఇవన్నీ. అలాగే four by six, five by six ఇవన్నీ ఉన్నాయి, బాగున్నాయి ఆ దుప్పట్లు. అగో పక్కన ఒకరు శారీస్ అవి చూసుకుంటున్నారు. ఇవన్నీ శారీసేనండి, అవన్నీ శారీసే. చూశారు కదా, అగో అలా చూడండి. ఇవ్వండి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. పైన డ్రెస్ మెటీరియల్స్ అవి ఉన్నాయి, పిల్లలకి ఇగో తీస్తున్నాము. అగో మా చెల్లెలు నేను, అంటే నేను కనిపించను ఎందుకంటే వీడియో నేను తీస్తున్నాను కాబట్టి నేను కనిపించను. అగో చూడండి డ్రెస్ మెటీరియల్స్ ఎంత బాగున్నాయో. ఎంత కాదండి cost, four fifty, four seventy five, five seventy five అలా ఉన్నాయి డ్రెస్ మెటీరియల్. సూపర్గా ఉన్నాయి, కాటన్ అనమాట అది. అలాగే డ్రెస్సులు కూడా ఉన్నాయిలేండి, మేము డ్రెస్ మెటీరియల్సే తీసుకున్నాము. అదే చూస్తున్నారు కదండి డ్రెస్ మెటీరియల్స్ ఎన్ని ఉన్నాయో. ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉన్నది. అది ఫైవ్ సెవెంటీ ఫైవ్ పడిందండి అది ఆ డ్రెస్ ఆ డ్రెస్. ఇంకా అదే ఉన్నాయి, చూస్తున్నారు కదా ఇవన్నీ చాలా ఉన్నాయండి, భలేగా ఉంటాయండి బాబా ఈ డ్రెస్సులు మాత్రం. అది.
ఇదిగోండి, చూశారు కదండి. ఇంకా మేము అన్ని కొనేసుకున్నాము, ఇంకా బయటకు వస్తాం అనమాట. చూ చూడండి ఇంకా ఎంత బాగుంది. ఇదంతా బజారేనండి. ఇదిగోండి బేల్స్ అయ్యి ఎలా వస్తున్నాయి ఇవన్నీ. ఇంకా అంటే ఇప్పుడు పండక్కని బేల్స్ అన్ని దిగుతున్నాయి. అదండి, చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్క